హైదరాబాద్ మాదాపూర్లోని లోని ఫర్గట్ మీ నాట్ కేఫ్ పైకి చూడటానికి ఈ కేఫ్ పోలీసుల బందోబస్తులో నడుస్తుంది ఏంటి షాక్ అయ్యారా బట్ ఇదే నిజం ఇంకా ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్తే ఇది ఫర్గట్ మీ నాట్ కేఫ్ మాదాపూర్ పోలీస్ స్టేషన్ కి చాలా దగ్గరగా ఉంటుంది మామూలుగా అయితే ఈ కేఫ్ టైమింగ్స్ మార్నింగ్ స్టార్ట్ అయితే నైట్ పన్నెండు గంటలకు క్లోజ్ కావాల్సి ఉంది బట్ ఈ హుక్కా పార్లర్ పోలీసుల బందోబస్తు నడుస్తుంది మాధవూర్ పోలీసులు హుక్కా పార్లర్ వాళ్లతో కలిసి ఈ దందాను నడిపిస్తున్నారు ప్రతిరోజు నైట్ ఏదో ఫార్మాలిటీగా పోలీసులు వచ్చి ఆ చుట్టుపక్కల ఫుట్ పాత్ మీద పడుకున్న వాళ్ళని లేపి వాళ్ళను బెల్లగొట్టి కేఫ్ ముందు సెల్ఫీ తీసుకుని వెళ్లిపోతున్నారు ఈ సెల్ఫీ ఏంటా అని డౌట్ పడకండి సెల్ఫీ ఎందుకంటే మేము వచ్చినా కేసు క్లోజ్ చేశామని రికార్డ్స్ లో పెట్టుకోవడానికి ఇక అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది హై లెవెల్ డ్రామా ఒక పోలీస్ కెఫే కింద కాపలాగా ఉంటాడు అంటే చూసే వాళ్ళకి అక్కడ పోలీసులు వాళ్ళ పని పర్ఫెక్ట్ గా చేస్తున్నారని కలరింగ్ ఇవ్వడానికి మాత్రమే బట్ అక్కడ జరిగే రియాలిటీ ఏంటంటే కింద పోలీసు ఉన్నా సరే పార్లర్ కి సంబంధించిన వాళ్ళు హుక్కా పార్లర్ కి వస్తున్న వాళ్ళకి దారి చూపిస్తున్నారు ఇక పార్లర్ లోపల సంగతి చూసుకుంటే ఇక్కడ పన్నెండున్నర గంటల నుండి ఎర్లీ మార్నింగ్ మూడు గంటల వరకు హుక్క అనేది నడుస్తూనే ఉంటుంది ఇక ఇదంతా పక్కన పెడితే లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో రేవంత్ రెడ్డి అసెంబ్లీలో బల్లగుద్ది గుద్ది మరీ చెప్పాడు ఆల్ హుక్కా పార్లర్స్ బంద్ హైదరాబాద్ అని మరి ఇది ఇప్పుడు ఎవరి హయాంలో నడుస్తున్నట్టు కాంగ్రెస్ రెడ్డి మీరు నీతులు చెబుతారు తప్ప పాటించరంటారు అంతేనా మరి అలాంటప్పుడు ఇలాంటి సొల్లు ఎందుకండి అసలే ఇప్పుడున్న అధికారం ఉంటుందా ఊడిపోతుందా అన్న డైలమాలో ఉన్నప్పుడు ఇంత హిట్లర్ రేంజ్ డైలాగ్స్ అవసరం మీకు ఇకపోతే ప్రతి బిజినెస్ లో మీకు షేర్ వచ్చినట్టే ఈ పార్లర్ నుండి కూడా మీకు ఏమైనా షేర్ అందుతుందా ఇదేనా మీరు చెప్పిన ప్రజల పాలన అది ప్రజల పాలన లేక గుంపు పాలన